బాబాయ్ బాబాయ్ పది రూపాయలు బలూన్ తీసుకోవాలి.
ఎందుకో నీకు రోజు ఇదే పనేనా? పరా వాయించేస్తాను. హలో, గుడ్ మార్నింగ్ సార్. చెప్పండి సార్. చేస్తా ఉన్నాను సార్. అవును సార్. సార్ టీమ్ లీడర్కి ఇన్ఫార్మ్ చేస్తాను, కానీ అతను రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్. సార్ ప్రాజెక్ట్ రెండు మినిట్స్లో అయిపోతుంది, నేను మెయిల్ చేస్తాను సార్. ఓకే సరే సార్.
ఓహో, ప్రాజెక్ట్ ఉందా? ఈరోజు అయిపోయినాడు బాబాయ్. బాబాయ్ పది రూపాయలు ఇలేదు బాబాయ్, నేను చేసేద్దాం.
ఎవరు తీసుకోవాలంటారు అబ్బా? ఏ అస్వాన్, ల్యాప్టాప్ తీసుకురా. పది రూపాయలు ఇస్తారా? పది రూపాయలు బిల్ ఇస్తారా?
పది రూపాయలు బిల్లు వద్దు, పది రూపాయలు క్యాట్ ఉందా కావాలి, లేకపోతే ల్యాప్టాప్ కింద పది రూపాయలు ఇస్తావా? ల్యాప్టాప్ కింద చేసేదా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?